Hello friends, welcome back to our channel. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ DRDO స్మార్ట్ మిసైల్ను విజయవంతంగా పరీక్షించింది. ముద్దుగా స్మార్ట్ అని పిలువబడే ఈ super sonic missile assisted release of torpedo సుదూర లక్ష్యాలను విజయవంతంగా ఛేదించగలదు. యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ సామర్థ్యాన్ని సాంప్రదాయ పరిధి కంటే మరింత విస్తరించుకోవడమే లక్ష్యంగా స్మార్ట్ మిసైల్ వ్యవస్థను డిజైన్ చేసినట్లు DRDO తెలిపింది. స్మార్ట్ మిసైల్ పరీక్షకు సంబంధించిన వీడియోను ప్రయోగం అనంతరం DRDO విడుదల చేసింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ సామర్థ్యాన్ని మరింత విస్తరించుకోవడమే లక్ష్యంగా స్మార్ట్ మిసైల్ వ్యవస్థను డిజైన్ చేసినట్లు DRDO తెలిపింది. ఇది నెక్స్ట్ జనరేషన్ మిసైల్ అని వివరించింది. పరీక్షలో మిసైల్ పూర్తి స్థాయి శక్తి సామర్థ్యాలను ప్రదర్శించిందని పేర్కొంది. నీటిపై నుంచి దీనిని ప్రయోగించొచ్చు అని చెప్పింది. ఖచ్చితమైన లక్ష్యాన్ని కూడా మిసైల్ ఛేదించగలదు. ఇది భారత నౌకాదళానికి అందించనుంది. దక్షిణ చైనా సముద్రంలో పట్టు కోసం పావులు కదుపుతున్న డ్రాగన్కు కళ్లెం వేసేందుకు భారత్ ప్రయత్నిస్తుంది. అయితే సూపర్ సోనిక్ మిసైల్ టెస్ట్ విజయవంతం కావడం భారత్కు కలిసొచ్చే అంశమని రక్షణ శాఖ వర్గాలంటున్నారు. ఇది అడ్వాన్స్డ్ టెక్నాలజీ మిసైల్ అని తెలిపారు. అధునాతన క్షిపణి వ్యవస్థ కోసం DRDO వివిధ సాంకేతికతను డెవలప్ చేశాయి. ఇదివరకు DRDO శాంట్ మిసైల్ను విజయవంతంగా ప్రయోగించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు స్మార్ట్ ప్రయోగించారు. ఇటీవల కాలంలో మూడోసారి వరుసగా DRDO క్షిపణిని ప్రయోగించింది. Long range bombed smart anti airfield weapon ప్రయోగించిన సంగతి తెలిసిందే. ఇది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కోసం తయారు చేయబడిన రిపీట్ ఇది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కోసం తయారు చేయబడింది అనే సంగతి తెలిసిందే. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. శత్రువులను అంతం చేసే ఈ మిసైల్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.